CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని పదహారో వార్డులో ఏర్పాటు చేసిన వార్డు సభలో పాల్గొన్నారు ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, కమిషనర్ చంద్రశేఖర్. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ గ్రామ సభల్లో కొలిక్కి రానుంది. తొలి విడతలో స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే స్థలం లేని అర్హుల జాబితా ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కేంద్ర పథకానికి అనుగుణంగా రూపొందించిన మొబైల్ యాప్లో దరఖాస్తుదారుల వివరాలు సేకరిస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తులు ఇందిరమ్మ ఇండ్ల కోసం గతంలో దరఖాస్తు చేసుకుని వారు నేటి నుంచి గ్రామ వార్డు సభల్లో ఇవ్వవచ్చని ప్రభుత్వం తెలిపింది. సర్వే పూర్తి కానివి కొత్తగా వచ్చే దరఖాస్తులను పరిశీలించిన తర్వాతే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల తుది జాబితా ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే ఈ నెల ఇరవై ఆరున లాంఛనంగా ఇళ్ల నిర్మాణం ప్రారంభించేందుకు ఎలాంటి అభ్యంతరాలు లేని అర్హత అర్హులను కొంతమందిని ఎంపిక చేశారని, తెల్ల రేషన్ కార్డు లేని వారు కూడా విడతల వారీగా అప్లికేషన్ చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో R I Kavya, Ashraf Ali, municipal minority vice president Sheikh Wajid, Indiramma Indiramma committee సభ్యులు, అధికారులు, నాయకులు, sub inspector Prabhakar Reddy, police సిబ్బంది పాల్గొన్నారు.
Lakshmi care of B Mallesh, Noorjahan Begum care of Abdul Sattar, Lakshmi Bandari Lakshmi Bandigari B Naresh, N Saritha, Farah Anjum, Aisha Aisha Sultana care of Syed Rabbani, G Karuna care of G Srinivas, Ramana Rehmatunnisa care of Mohammed Akram, K Bharatha care of G Venkatesh, Gadwala Gousia care of M Pasha, Hina Begum care of Shahnawaz, Hajira Begum, B Madhavi, Nusrat Begum care of Zakir, B Kavitha, Shamim Begum care of Mahmood Ali, Munira Sabia care of Mohammed Siraj Ahmed, K Suvarna care of K Kesar Kaskar K Kaskar Keskar, Param Jyothi, Sheikh Fatima B care of Sheikh Chand Pasha, Syed Waheeda Begum care of Syed Sharif Ali, Wajida Begum care of Mohammed Chand Pasha, Simran Begum, Swaroopa care of Srinivas, Tasleem Sultana care of Mohammed Azimuddin, Zarina care of Mohammed Rasheed Ali, T Sandhya care of Hari Krishna, Y Bhavani care of Y Vishwanth Vishwanath, Aisha.
Indiramma ఇల్లది కానివ్వండి, రేషన్ కార్డులది ముఖ్యంగా ఫస్ట్ అప్లై చేసుకోండి, వాళ్ళ అన్ని ఇప్పించడం జరుగుతుంది. మేమందరం కూడా మీ వెంట ఉన్నాము. సిక్స్టీన్ వార్డర్లు అందరూ ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చిర్రు.
ఫస్ట్ లా నాకు ఎలాగైతే మీరు అందరు ఓటేసి ఈ వార్డు నుంచి విన్ చేపిస్తేనే నేను ఈ ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ కాగలిగిన. అలాగే మీ అందరి సపోర్ట్ తోటి కూడా నేను మీకు అందరికీ కూడా న్యాయం చేకూరుస్తా. మనకి న్యాయం చేయాలనేసే ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. లేని వాళ్ళని చార్ట్అవుట్ చేసి మరి చేపిద్దాం, లేని వాళ్ళకి ఇప్పిద్దాం అనేది ఉద్దేశం మనందరిది. మనం అందరికీ కూడా అక్కడి నుంచి వచ్చి నా ఉద్దేశానుసారం మనం అన్ని చేసుకుంటూ వస్తాం. చార్ట్అవుట్ చేసి अपन कैसा करेंगे, ऐसा हो गया बोल के अपन करने की इधर है, तुम लोगों के वास्ते ही चेक कर रहे, कुछ भी ना को समझो, किस, जिसको जिसको नहीं आया आज अप्लाई कर लो। अप्लाई करे सो वाले हम हम लोग कलेक्टर तरह लेके जाते करते तुम्हारा भी जिनको नहीं आया जेन्युइन लोगों को आने के लिए ही मीटिंग लगा रहे, किसको घर रहे सो वाले भी ले रहे बोल के ही कर रहे, इधर ही शार्ट आउट करके हो जाते पूरे घर रहे सो वाले को नहीं आना, जेन्युइन लोगों को आना, जो गरीब है, जो हस्बैंड नहीं है वो लोगों को आना, वैसा लोगों को आए तो ही अपने को अच्छा रहता बोल के ये काम कर रहे। ये और मुख्यमंत्री रेवंत रेड्डी साहब भी सब वार्डों में करे तो ही मालूम पड़ता, पब्लिक में प्रजा पालन में गए तो भी मालूम पड़ता बोल के ये कर रहे। अपन भी सपोर्ट करके किसको किसको नहीं आया वो लोग आज अप्लाई कर लो. ఎవరికైతే రాలేదో మీరందరూ వాళ్ళు అప్లై చేసుకోండి.
ఈరోజు మన సిక్స్టీన్త్ వార్డులో ప్రజాపాలన అనే ప్రోగ్రాంకి ఇచ్చేసిన ప్రజలు, అలాగే మనకు సంబంధించిన మున్సిపల్ చైర్పర్సన్ గారు, అలాగే ఇందిరమ్మ కమిటీకి సంబంధించిన సభ్యులు, అలాగే మన పదహారో వార్డులకు ఇచ్చేసిన అక్కచెల్లెలకు, అన్నదమ్ములకు సొక్కు ముబారకు, అందరికీ నమస్కారం. మన ఉద్దేశం ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి, మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన అనే ఒక ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. అప్పుడు మనందరం కలిసి ఘట్కేసర్లో ఏడు వేల ఐదు వందల మందిని సబ్మిట్ చేసుకోవడం జరిగింది. అంటే నాలుగు విడతల కింద, ఒకటి రేషన్ కార్డు, ఒకటి ఇల్లు లేని వాళ్ళు, ఒకరి జాగాలు లేని వాళ్ళు, వాళ్ళందరం కలిసి సబ్మిట్ చేసుకుంటే ఏడు వేల ఐదు వందలు మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో చేసుకోవడం జరిగింది. అట్లనే మన ఘట్కేసర్లోనే మన పదహారు వార్డులో రెండు వందల ఇరవై ఐదు మంది సబ్మిట్ చేసుకోవడం జరిగింది. ఆ రెండు వందల ఇరవై ఐదు మందిలో ఇప్పుడు మన అతను చదివాడు, చెప్పిండు, హిందీలో మాట్లాడిండు, తెలుగులో మాట్లాడిండు. అతనితో ఉండి ఎవరైతే దాని వాళ్ళు ఇప్పుడు సబ్మిట్ చేసుకుంటే నాకు సాయంత్రం వరకు పేపర్లు ఇస్తాడు, చైర్పర్సన్ తీసుకొని వెళ్ళి నేను కలెక్టర్ ఆఫీస్ లో సబ్మిట్ చేస్తా. కాబట్టి మీరందరూ అందరూ సహకరించాలని. ఇప్పుడు మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి విడతలు విడిదిగా ఇవాళ కొంతమందికి వచ్చింది, కొంతమంది మళ్ళీ వస్తుంది. ఎందుకంటే అందరికి ఒకటేసారి గవర్నమెంట్ ఇయ్యలేదు, అంత డబ్బు లేదు మన దేశంలో, మన భారతదేశంలో.
వస్తాటు మన ప్రయత్నం చేసుకోవాలి. ఉన్నవాడు ఆశించకుండా లేని వాడికి సహకరిస్తే వాడు హ్యాపీగా ఉంటాడు. మన దగ్గర పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఉన్నవాడు ఎందుకు ఆలోచించాలి, లేని వాడి గురించి? నెక్స్ట్ ఎప్పుడు అందరికి వచ్చిన తర్వాత వాడు ఆశించుకులో మేము వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి చేసినాం. ఇవాళ పది సంవత్సరాలు రేషన్ కార్డు లేకుండే కొంతమందికి రేషన్ కార్డులో కూడా ఒక తప్పు ఉంది. ఏంటి అంటే ఇప్పుడు మీ రేషన్ కార్డు వైట్ కార్డులో మీ ఫ్యామిలీలో మీ నాయన మీ అమ్మ పేరుతో పాటు మీ పేర్లు ఉన్నాయి కాబట్టి అది ఫస్ట్ మా ఫ్యామిలీ ఎలాగుంది, నాకు వస్తుంది రేషన్ కార్డు, మా తమ్ముడికి రేషన్ కార్డు రాదు. ఎందుకంటే మా మమ్మీ మీద వాళ్ళ పేరు ఉంది కాబట్టి వాళ్ళకి రేషన్ కార్డు రాదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, అందరం ఎలా సబ్మిట్ చేసుకున్నామంటే నాకు రేషన్ కార్డు లేదు, నేను సబ్మిట్ చేసుకున్నాను, అప్లై చేసిర్రు, తప్పులేదు. కానీ ఫస్ట్ మీ తల్లిదండ్రులు రేషన్ కార్డు లెక్కని మీరు పక్క పక్క వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి ఎట్లా తీసుకోవాలి అంటే ఇక్కడ మన రేషన్ కార్డు ఇప్పుడు అందుబాటు ఉన్నాడు, ఆయన దగ్గర లిస్ట్ ఉంటది. అందులో మీరు బియ్యం తీసుకునేటప్పుడు, చక్కెర తీసుకునేటప్పుడు మీరు స్టాంప్ పెడతారు, ముద్ర పెడతారు, నేలు ముద్ర పెడతారు. అందులో మీ ఆటోమేటిక్ ఆధార్ నెంబర్ వస్తుంది కాబట్టి దానివల్ల మీకు క్యాన్సిల్ అయింది. మీరు ఏం చేయాలి, ఆయన తురుగు వెళ్ళి మీకు తొలగిస్తారు. తొలగిస్తే అన్నుబాయి దగ్గర మీకు అప్పుడు బియ్యం రావు, అప్పుడు మీకు కొత్త రేషన్ కార్డు వస్తుంది. ఇది తప్పు జరిగింది కాబట్టి ఎనిమిది మంది రిజెక్ట్ అయింది. ఆ రిజెక్ట్ కావడానికి కారణము ఫ్యామిలీలో మీ పేర్లు ఉన్నాయి కాబట్టి. ఆ మీ ఫ్యామిలీలో పేర్లు లేకపోతే మీకు రేషన్ కార్డు వచ్చేది. మన దగ్గర ninety five percent ration card ఉంది. అందులో ఏం చేస్తున్నారు, తల్లిదండ్రుల పేరు మీదనే మనం రేషన్ తీసుకుంటున్నాం వైట్ కార్డు. మన పెళ్ళైన తర్వాత దాన్ని అప్లికేషన్ పెట్టుకోవాలి. నేను నాది మ్యారేజ్ అయింది, నాకు పిల్లలు ఉన్నారు, నేను నాకు రేషన్ కార్డు అలా కావాలంటే మన మన ఎంఆర్ఓ ఆఫీస్ సబ్మిట్ చేసుకుంటే మీ ఫస్ట్ పేరు తొలగిస్తారు. తొలగించిన తర్వాత ఈ రేషన్ కార్డు గురించి ఈ ఫామ్ ఉంటుంది, ఈ ఫామ్ ఫిలప్ చేసి ఇస్తే మేము అప్పుడు డెఫినెట్లీ మేము కలెక్టర్ గారి దగ్గర పోయి సివిల్ సప్లై దగ్గరికి వెళ్ళి మీకు రేషన్ కార్డు వస్తట్టు మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇందులో సబ్జెక్ట్ తెలియక మన ప్రజాపాలనలో అందరం పెట్టుకున్నాం. ఏమని, నాకు రేషన్ కార్డు లేదు, ఉన్నవాడు పెట్టుకుంటూ లేనివాడు పెట్టుకుంటు. వాళ్ళు ఇన్స్పెక్షన్కి వచ్చింది, వచ్చిన వరకు అది two dash one sixty six అలాగ వచ్చే వరకు రేషన్ కార్డు. అమ్మ నీకు ఏమిటి పెట్టుకున్నావు, నాకు రేషన్ కార్డు లేదు సార్. నీకు రేషన్ కార్డు లేకపోతే మీ నాయన పేరు మీద ఉన్నావు కదా, నేను నీకు ఇయ్యా. అది జరిగింది ఇక్కడ. సో ఫస్ట్ మీరు అందుకే తీపిచ్చేసుకోండి. రెండోది, ఈడ మన బాలాజీ నగర్లో మన పదహారు వాళ్ళు ఎవరికి జాగలేవు. వాస్తవానికి రెంటులో ఉంటున్నారు, పాత ఇంట్లో ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన